గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శారదా శారదాంభుజవదనా వదనాంభుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. సభాదేవతాభ్యో నమః. మనం తెలిసిన క్యాలెండర్ ఏంటంటే, ఇప్పుడు మనం ఫాలో అయ్యే క్యాలెండర్ రాంగ్ క్యాలెండర్. యాక్చువల్ అది ఫాలో అవ్వకూడదు మనం. దాన్ని గ్రెగోరియన్ క్యాలెండర్ అంటారు. అది యేసుక్రీస్తు పుట్టినప్పుడో వెళ్ళిపోయినప్పటి నుంచో ఏదో క్యాలిక్యులేషన్ వాళ్ళకుంది. యేసుక్రీస్తు పుట్టక ముందు కూడా కాలం ఉంది, అప్పుడు కూడా మనుషులు ఉన్నారు. మరి క్యాలిక్యులేషన్ ఎందుకు అట్లా చేశారు? రాంగ్ కదా. అదేం చూపిస్తుంది? ఇవాళ ఇయర్ 2025 అని చూపిస్తుంది, which is totally wrong. But యూనివర్సల్గా అందరూ తప్పు ఫాలో అవుతున్నారు కాబట్టి, వేరే దిక్కు లేదు కాబట్టి పొరపాటున కొన్ని విషయాల్లో మనం అది వాడాల్సి వస్తుంది. కొన్ని విషయాలు వేరే వాడి కోసం మనం వాడుతున్నాం, కానీ మనం వాడాల్సింది ఏంటి? పంచాంగము. పంచాంగము మనం వాడాల్సింది. 5 అంగములు అంటారు దానికి, పంచ అంగములు. దేశము, కాలము, మళ్ళీ నక్షత్రము అన్నీ పట్టుకొని బేస్ చేసుకొని వెళ్తుంది అది. 4 అంగాలు. అయితే పంచాంగంలో డెప్త్లో వెళ్ళే కంటే మనకు మెయిన్గా ముఖ్యంగా తెలవాల్సింది ఏంటి అంటే సంకల్పంలో చెప్తాం. సంకల్పం అందరికీ తెలుసా? సంకల్పం, సంకల్పాలంటే మన మనసులో ఏదో ఒకటి వస్తుంటాయి కదా. ఏంటి సంకల్పం? ఏం సంకల్పం చేసుకున్నావురా అంటే గుడికి వెళ్ళాలని సంకల్పం చేసుకున్నావు. ఏం సంకల్పం చేసుకున్నావు అంటే ఎగ్జామ్ రాయాలని సంకల్పించుకున్నా అంటారు అప్పట్లో. రాస్తున్నావా రాయట్లేదా? రాయాలని సంకల్పించుకున్నా అంటాడు. అంటే ఫిక్స్ అవ్వడం, మనసులో ఉన్న కోరిక మీద ఫిక్స్ అవ్వడం సంకల్పం, దృఢ నిశ్చయం చేసుకున్నాం చేద్దామని. కానీ సంకల్పం అంటే అది కాదు, పూజ విషయంలో వస్తుంది సంకల్పం. మమోపాదుర్దక్షే ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం. నువ్వు దేనికోసం చేస్తున్నావు? పరమేశ్వరుడు యొక్క ప్రీతి కోసం చేస్తున్నావు. పరమేశ్వరుడికి ప్రీతి అయ్యేదేంటి? చంపేసి దేనో ప్రసాదంగా పెడితే ఒప్పుకుంటాడా? ప్రీత్యర్థం అవుతుందా? అవ్వదు. సో అందుకనే అలానే అహింస చేస్తే ప్రీత్యర్థం అవుతుందా? అవ్వదు. అహింస అంటే జంతువులు చంపడమేనా? కాదు. నోటితో కూడా హింస చేస్తాం. మన మాటలు హార్ష్గా పెట్టుకొని ఇంకోళ్ళు అంటున్నావే, వాడికి ఇబ్బంది కలుగుతుందే, వాడు ఓర్చుకొని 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 మళ్ళీ రివర్స్ తిడుతున్నాడు అనే అంత దారుణంగా నువ్వు మాట్లాడుతున్నావు అంటే అర్థమైంది, అది కూడా అహింసే. అంతేగాని ఏదో జంతువునో ఆవునో మేకనో గొర్రెనో చంపేస్తే అహింస అని అనకూడదు. అహింస అంటే ఇంకొకళ్ళని, పద్మ వింటున్నావా, ఎటో చూస్తున్నావు? అహింస అంటే ఏంటి?
ఒకళ్ళని బాధ కలిగించేది కూడా, ప్రాణం తీయడమే కాదు, ఒకళ్ళకి బాధ కలిగేటట్టు చేయడం కూడా అహింసయే. దెబ్బ కొట్టినా అహింసయే. మన వల్ల ఇంకోటి బాధపడుతున్నాడు ఏదో రూపేణా, అది హింస. సారీ, అహింస అంటున్నా, హింస. అహింస ప్రథమో ధర్మ అనేసి అది ఇందాక ఎక్కడో చదివాను, అందుకనే మైండ్లో అదే ట్రిగర్ అవుతూనే ఉంది ఇందాక నుంచి అదే ట్రిగర్. అందుకనే అహింస అని చెప్పాను, అదంతా హింస కింద తీసుకోండి. ఒకళ్ళని బాధ పెట్టినా హింసయే, ఒకళ్ళని బాధ పెట్టినా హింసయే. మాటతో కానీ మనస వాచ కర్మణ మూడు విధంగా బాధ పెడితే, ఇందాక అహింస అని చెప్పాను, కాదు నాన్న నాకు ఆలోచన అంతా అటుంది, ఓహో మనం ఇంకెన్ని రకాలుగా హింస చేస్తున్నాం, చేయకూడదు కదా అని నా మైండ్ని ఫిక్స్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా అహింస మీద. అందుకే నేను ఫ్లోలో అదే వచ్చింది నాకు. సో హింస గుర్తుపెట్టుకోండి, మాటతో బాధ పెడితే హింస, చేతులతో బాధ పెడితే హింస, అవునా? కర్మణ దెబ్బలు కొట్టినా ఇంకేదైనా చేసినా అవతల బాధపడుతున్నాడు, హింస, హింస అయింది. సో మన ధర్మం ఏంటి? అహింస. అహింస ప్రథమో ధర్మ. ఎవరి దేవుడి ఎవరు నచ్చుతారా అంటే అహింసని ఫాలో అయ్యేవాడు నచ్చుతాడు, హింస ఫాలో అయ్యేవాడు నచ్చడు దేవుడికి. అందుకే ఎన్ని పురాణాలు చదివినా ఎన్ని శ్లోకాలు చదివినా మనం ఏం ఫాలో అవ్వాలా? అహింసనే ప్రథమో ధర్మ, మొదటి ధర్మం అది పెట్టుకోవాలి. మరి గురువుగారు తిడుతున్నారు కొడుతున్నారు, అది హింస కిందికి రాదు. ఎందుకంటే వాడు గురువు ఆ జీవితాన్ని బాగు చేసే ప్రయత్నంలో ఉన్నాడు, ఆయనకు రెస్పాన్సిబిలిటీ ఉంది. ఆయన దేన్ని పెట్టుకొని బాగు చేస్తున్నాడు? ఒక ధర్మాన్ని పెట్టుకొని బాగు చేస్తున్నాడు. పిల్లలు అంటే ఎలా ఉండాలి, పెద్దవాళ్ళు ఎలా ఉండాలి, రాముడు ఎలా నడిచాడు. ఎందుకంటే గురువుగారు అన్నీ కూడా బాగు చేసేది ధర్మాన్ని బేస్ చేసుకొని బాగు చేస్తారు. ధర్మం అంటే మనం ఏం చెప్పుకున్నాం? రామాయణం ధర్మం, మహాభారతం ధర్మం, భగవద్గీత ధర్మం, భాగవతం ధర్మం, శివపురాణం ధర్మం, దేవీ భాగవతం ధర్మం. ఎందుకు ధర్మం అంటే వేదాలు, ఆ వేదాల నుంచి పురాణాలు ఇతిహాసాలు ఇలా వచ్చినాయి కాబట్టి మనం వాటినే ధర్మంగా. ఎందుకు వేదవ్యాసుల వారు కలియుగంలో, మన ప్రతి యుగంలో వేదవ్యాసులు వస్తారు. వచ్చి కలియుగంలో ఉన్న మనుషులు అర్థం చేసుకోవడానికి కష్టం కదా వేదాలు, ఓపిక లేదు మనకి. ఇప్పుడున్న పురాణం గంట క్లాస్కి మనం ఎన్నోసార్లు మెలికలు తిరిగిపోతున్నాం. అట్లాంటప్పుడు వేదాలు చదవాలంటే ఎంత కష్టం. అందుకని మనిషికి కలియుగంలో ఓర్పు తక్కువ, ఆయుష్ తక్కువ, మెమరీ పవర్ తక్కువ, అన్నీ తక్కువలే. కొవ్వు ఒకటే ఎక్కువ, పనికొచ్చేవన్నీ తక్కువ, పనికిరానివి ఎక్కువ కలియుగంలో. అందువల్ల ఏమైంది, మొత్తం చదవలేడని చిన్న చిన్న కథలుగా వేదవ్యాసుల వారే పురాణాల నుంచి ఈ రామాయణాది ఇతిహాసాలు ఇవన్నీ ఉన్నాయి కదా, అలా చేయడం, భాగవతం చేయడం, ఇవన్నీ మన కోసం చేశారు పాపం. కలియుగంలో మనుషులు ఈజీగా చదువుకొని ధర్మాన్ని ఈజీగా పట్టుకొని ఫాలో అవ్వడానికి. అందుకనే ఎలా ఉండాలిరా అంటే రామయ్య తండ్రిలా ఉండాలన్నారు. అందుకే రామయ్య తండ్రి అన్నారు.
రామయ్య తండ్రి. అందరికీ తండ్రి ఎవరు? రామయ్య, రాముడు. అలానే మనకి శివుడు కూడా. అందుకే వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం. మనందరికీ తండ్రి ఎవరు? పార్వతీ పరమేశ్వరులు, రాముడు. సీతమ్మ అంటారు. అందుకే సీతాదేవి అంటారు ఎవరు? సీతమ్మ, రామయ్య తండ్రి. అర్థమైందా? అలా ఉంటారు వాళ్ళు. వాళ్ళని ఫాలో అవ్వాలి. వాళ్ళ ధర్మమే మన ప్రథమ ధర్మం. అలా సరే, పంచాంగంలో మనం డైలీ తెలవాల్సింది రేపటి నుంచి మీ పేరు గోత్రంతో పాటు ఆ రోజు ఉన్న తిథి ఏంటి, తిథి కూడా చెప్పాలి, సరేనా? తిథి, వార, నక్షత్రం. తిథి చెప్పాలా, వారం చెప్పాలా, నక్షత్రం చెప్పాలి. ఇప్పుడు మొన్న ఎప్పుడు అమావాస్య ఎప్పుడు వెళ్ళింది? మొన్న అంతేనా? బుధవారం అమావాస్య, బుధవారం. గురువారం ఏమవుతుంది? పాడ్యమి అవుతుంది. ఇవాళ ఏమవ్వాలా? విధి అవ్వాలి. ఎప్పుడైనా సేమ్ డేస్ ఉంటాయి 15 రోజులు. పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి, పూర్ణిమ. మళ్ళీ పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య. ఒక పౌర్ణమి అమావాస్య మాత్రం, మిగతావన్నీ సేమ్. అందుకనే growing moon is towards Pournami, ascending moon descending moon అంటారు. సో మనం ఈ క్యాలెండర్ని తక్కువ ఫోకస్ చేస్తూ ఆ వేరే వాళ్ళ కోసం ఇది వాడాలి. నేనైతే ఇది వాడను. ఎవరైనా డేట్ ఏంటండి, ఫీజు డ్యూ డేట్ ఏంటండి, ప్రోగ్రామ్ ఏ రోజు ఉందండి, ఒకవేళ సమితి పరంగా ప్రోగ్రామ్ ఎప్పుడు అంటే నేను క్లియర్గా ఇదే మాసం ఆషాఢం, ఆషాఢం వచ్చింది కదా, జ్యేష్ఠ మాసం అయిపోయింది, చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం అయిపోయింది, ఆషాఢం వచ్చింది, ఆషాఢ మాసం. ఆషాఢం తర్వాత శ్రావణం, తర్వాత భాద్రపదం, వినాయక చవితి వస్తుంది భాద్రపదం, తర్వాత ఆశ్వయుజం, అప్పుడు ఎవరు వస్తారు? అమ్మ వస్తుంది. కార్తీక మాసంలో వాళ్ళ నాన్నగారు వస్తారు. మార్గశీర్షం, పుష్యం, మాఘం, పాల్గొన మాసం అయ్యప్ప స్వామి వచ్చేసారు అక్కడ దగ్గర దగ్గరగా. మాఘ పాల్గొన మాసంలో శబరి జ్యోతి, జనవరి ఫిబ్రవరి మార్గశీర్షం, కార్తీక మార్గశీర్షం పుష్యం, అంతే. మార్గశీర్షం పుష్యమాసం దగ్గరలో శబరి జ్యోతి జనవరి వస్తుంది, సంక్రాంతి, అవునా? అలా వస్తుంది. తెలుగు నెలలు నేర్చుకోవాలి. ఇప్పుడు ఇదే మాసం ఆషాఢమాస శుక్లపక్ష. మీరు ఎలా చెప్పాలి? మీ పేరు గోత్రం చెప్పి ఇవాళ రోజున ఆషాఢమాస శుక్లపక్ష విధియాతిథి. సరే, నక్షత్రం పక్కన పెట్టండి, ఈ మూడు చెప్పండి. ఆషాఢ శుక్ల చెప్పకపోయినా శుద్ధ కూడా చెప్పచ్చు. శుద్ధ అంటే కూడా తెలుపు అని అర్థం, శుక్ల అంటే కూడా తెలుపు అని అర్థం. శుద్ధ పాడ్యమి తర్వాత ఏమైంది? విధియ అయింది. రేపేమొస్తుంది? తదియ. తర్వాత చవితి. సోమవారం రోజున పంచమి. మండే అనొద్దు, సోమవారం అని చెప్పాలి. దానిలో పర్ఫెక్షన్ రావాలి అన్నింటిలో. సో రేపటి రోజు నాకు ఏం చెప్తారు మీరు? ఆషాఢ శుద్ధ తదియ
గురువారం
శనివారం అని చెప్పాలి. ఇదే సంకల్పంలో వస్తుంది. మమోపాదుర్దక్షేద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభశోభనముహూర్తే శ్రీ మహావిష్ణాగ్న ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే.
భారతవర్షే
వేరు దక్షిణ దిగ్భాగే అవ్వచ్చు, శ్రీశైల వాయువ్య దిగ్భాగే ఏదైనా అనుకోవచ్చు. శ్రీశైల వాయువ్య దిగ్భాగే గోదావరి కృష్ణ మధ్యప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసు నామ సంవత్సరే. ఆ సంవత్సరంలో ఉన్నాం. ఉత్తరాయణే ఇంకా రాలేదు. దక్షిణాయనం జూలై 12th 11th 14 మధ్యలో ఉంటుంది. ఉత్తరాయణే ఇంకా 14 రోజులు ఉత్తరాయణం అయిపోతుంది. పుణ్యకాలం. ఏమైనా ఒడుగులు చేసుకున్నాం అంటే ఇప్పుడే చేసుకోవాలి. దక్షిణాయనం వస్తే అంత సాధన కాలం. జూలై దక్షిణాయనం కర్కాటక రాశి చెప్పాను కదా, సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించగానే దక్షిణాయనం. అదే మకర రాశిలోకి వెళ్తే ఉత్తరాయణం. ఉత్తరాయణం అంతా సెలబ్రేషన్స్ టైం. ఇంకా 14 రోజులు ముహూర్తాలన్నీ అయిపోతే దక్షిణాయనం మొత్తం సాధన. గణేష్ సాధన, అమ్మవారి సాధన, కార్తీక మాస సాధన, హనుమాన్ దీక్ష, శివ దీక్ష, అయ్యప్ప దీక్షలు, అన్ని దీక్షలు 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 అన్నీ ఇప్పుడే ఉంటాయి. జూలై టు జనవరి వరకు అంటే అన్నీ వస్తాయి ఇక్కడే. చలి, చీకటి, మొత్తం డార్క్నెస్, చలి, చీకటి. చీకటి అంటే అజ్ఞానం కదా. అజ్ఞానం పోవటం కోసమే మనం సాధన చేస్తున్నాం. సో that అజ్ఞానం పోయి చీకటి నుంచి వెలుతురులోకి వెళ్తాం. అంటే దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి వెళ్తాం. అర్థమైంది? అందుకు సాధన కాలం జూలై 14th నుంచి ఎవరు ఎంత బాగా సాధన చేసుకోగలిగితే అంత మంచిది నాన్న. ఎంతనే చేయండి, ఏ మాటగా ఆ మాట. కొంతమంది బంగారు కొండలు పాపం వాళ్ళు వచ్చి శ్రీచక్రం ఏంటి, సాలగ్రామం ఏంటి, పెద్ద పిల్లలు దుర్గా, రిషికేతను, విజిత్ భరద్వాజ్, సంజన, విశాల్, కొంతమంది పిల్లలు ఉన్నారు, పెద్ద పిల్లలు నా దగ్గర చదువుకున్న వాళ్ళు ఇప్పుడు పెద్దగా జాబులు చేసుకుంటున్నారు. ప్రతీకన్నా అలా పెద్దవాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఎంత బాగా చేసుకుంటున్నారంటే వాళ్ళు జాబ్ చేసుకుంటున్నారు, ఇప్పుడు ఈ సిస్టంలోకి వచ్చేసారు.
వచ్చేసి ఇంట్లో వాళ్ళకంటూ దేవుని పెట్టుకున్నారు. ఒకడేమో శ్రీచక్రం పెట్టుకున్నాడు, ఒకడేమో కళ్యాణక్క వాళ్ళు, సాయన్న వాళ్ళు శ్రీచక్రం సాలగ్రామం పెట్టుకొని మా ఇంటి పెద్దలు వీళ్ళు. అమ్మ నాన్న ఉన్నారు, అమ్మ నాన్న దండం అమ్మ నాన్నకే, అమ్మ నాన్న వాల్యూ అమ్మ నాన్నకే. వాళ్ళ అమ్మ నాన్న అందరికి అమ్మ నాన్న ఎవరు? మన పీఠంలో కూర్చున్న పెద్దవాళ్ళు. మనకి ఇక్కడ దుర్గా రామలింగేశ్వరుడు వెనకాల ఉన్నారు, వాళ్ళు మన పెద్దలు. అందుకని నా దగ్గర ఏమొచ్చినా, పిల్లలు మార్క్స్ ఇచ్చినా, రిజల్ట్ చెప్పినా ఫస్ట్ వాళ్ళ దగ్గర పెడతా. హాల్ టికెట్ ఇచ్చినా కూడా వాళ్ళ దగ్గర పెట్టి పిల్లలకి ఇచ్చేస్తా. దుర్గా రామలింగేశ్వరుడు వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటే అంతా మంచిదే. వాళ్ళ బ్లెస్సింగ్ ఎగ్జామ్ ఫెయిల్ అయ్యాడే అనుకో కూడా మంచిదే, ముందు బాగుంది అని అర్థం. పాస్ అయ్యాడు అనుకో మంచిదే. ఫెయిల్ అయినా ఎట్లా మంచిది సార్? గురువు గారు మీరు అట్లా చెప్తున్నారేంటి, రామలింగేశ్వరుడు దగ్గర హాల్ టికెట్ పెట్టిన ఫెయిల్ అయ్యాడంటే, ఫెయిల్ అయ్యి బుద్ధి వచ్చి బాగా చదివి ఇంకా గొప్ప జాబ్లో సెటిల్ అవుతాడో, లేక ముందు ముందు ఫెయిల్ అవ్వాల్సిందైతే ఇప్పుడు చిన్నదానిలో ఫెయిల్ చేసి ముందు గొప్పగా గెలిపిస్తాడు. మనకు తెలియదు కదా ఇవన్నీ, మనకు తెలుసా? దేవుడి క్యాలిక్యులేషన్ మనకు తెలియదు. అందుకనే మనకి ఏం తెలుసు, నోరేసుకొని దేవుడి మీద పడిపోవడం తెలుసు. ఏం కష్టం వచ్చినా నువ్వే చేసావు నువ్వే చేసావు అనుకుంటా. ఆయన ఏం చేశాడు పాప? ఆయన ఏం చేయలే. ఆయన మనకి పూర్వజన్మలో చేసిన పాపాన్నే మనకు చూపిస్తున్నాడు. రే నువ్వు ఈ పాపం చేసావు, ఈ కష్టం వచ్చింది, ఈ సుఖం చేయి, ఈ పుణ్యం చేయి, నీకు సుఖం వస్తున్నాడు. ఇంత తెలిసి మనం పాపమే చేస్తున్నాం, ఇంత కష్టపడి కూడా పాపమే చేస్తున్నాం. పాపం వద్దు నాకన్న వాళ్ళు ఏం చేయాలి? పుణ్యమే చేయాలి. పుణ్యం ఎట్లా వస్తుంది? ధర్మం పట్టుకుంటే వస్తుంది పుణ్యం. ధర్మం పట్టుకోకుండా నువ్వు పోతూ మళ్ళీ కష్టాలు వచ్చినాయంటే ధర్మం మొదలడమే పాపం, అధర్మం చేయడమే పాపం. బొట్టు పెట్టుకోవడం ధర్మం, ఆడపిల్లలు ఆడపిల్లల్లా ఉండడం ధర్మం, మగపిల్లలు మగపిల్లల్లా ఉండడం ధర్మం. ఒక ఏజ్ వరకే అందరు కలిసి ఆడుకోవచ్చు, మగపిల్లలు ఆడపిల్లలు. ఒక ఏజ్ వచ్చాక ఆడపిల్లలు మగపిల్లలు కలిసి ఆడకూడదు, నిర్మోహమాటంగా ఆడకూడదని చెప్పాలి. ఎవరి లిమిట్లో వాళ్ళు ఉండాలి. తర్వాత ఏదో గొడవలు అయిపోయినాయి, ఏదో గోల అయిపోయిందంటే మరి ధర్మం ఏం చెప్పింది? నిర్మోహమాటంగా ఒక గృహస్థుడు కానీ ఎవరైనా మగవాడు పెద్దగా అయ్యాక, ఆడపిల్లని పెద్దగా అయ్యాక భార్య తప్పితే మగవాడు ఆ రూమ్లోకి వెళ్ళకూడదు. భర్త తప్పితే ఆ రూమ్లో ఏ మగవాడు ఉన్నా కూడా ఆడది వెళ్ళకూడదు. భర్త తప్పితే ఆ రూమ్లో ఏ మగవాడున్నా ఆడది వెళ్ళకూడదు. భార్య తప్పితే ఏ ఆడదున్నా కూడా మగవాడు వెళ్ళకూడదని చెప్పింది ధర్మం. మరి ఏం చేస్తున్నాం? మరి గోళ్ళు అవుతున్నాయి అంటే న్యూస్ పేపర్లు అన్ని న్యూస్ వస్తున్నాయి, నాన్ సెన్స్ అన్నీ వస్తున్నాయి అంటే మన ధర్మం పట్టుకోవట్లేదు కదా, మనం పట్టుకోవాలి. అర్థమైందా? సరే, అలా రేపటి రోజున పంచాంగము కాలం అవన్నీ చెప్తారా? రేపటిది ఆల్రెడీ నేను లీక్ చేసేసాను మీకు. శ్రీ గురుభ్యో గణాధ్యక్ష పుండరీకాక్ష. రేపటిది ఆల్రెడీ నేను మీకు లీక్ చేసేసాను, అర్థమైందా? రేపటి నుంచి కంటిన్యూషన్ పెట్టుకోండి అలా. సో ఇవాళ రోజు మనం పంచాంగము దాని యొక్క ఇంపార్టెన్స్ ఇలా మాట్లాడండి, అందరు దెబ్బకి సెట్ అవుతారు. బా వీడు ఎంత గొప్పవాడురా, ఈ అమ్మాయికి ఎంత తెలుసురా, ఇది ఉత్తరాయణమా దక్షిణాయనమా తెలుసు, అవన్నీ.
సంకల్పం మెల్లగా నేర్పిస్తా ఒకరోజు. ఇప్పుడు ఆల్రెడీ మనం చెప్పిన వీడియోలో కూడా ఉంది, మెల్లగా రాసుకోవచ్చు. మమోపాత దురితక్షే ద్వారా అలా స్టార్ట్ అవుతుంది. పిల్లలు ఆల్రెడీ నేర్చుకుంటున్నారు, పెద్ద పిల్లలు. అంత పెద్దగా అయ్యాక నేర్చుకోవాలని రూల్ ఏం లేదు. నాకంటే ఆ పిల్లలు గ్రేట్, ఆ పిల్లల కంటే మీరు గ్రేట్. ఎందుకంటే వాళ్ళకంటే చిన్న ఏజ్లో మీరు నేర్చుకుంటున్నారు. మీకంటే ఈ కౌశిక్ గ్రేట్, కౌశిక్ కంటే అభిచరణ్ గ్రేట్. అభిచరణ్, కౌశిక్, ఇంకా చిన్నపిల్లలు ఎవరున్నారు, సుశీల్, మిగతా వాళ్ళు అందరు ఎందుకు గ్రేట్? మీకంటే చిన్నపిల్లలు వాళ్ళు ఇప్పటి నుంచే వినేస్తున్నారు, నేర్చుకుంటున్నారు. అలా అప్పుడు మీరెంత ఫాస్ట్ ఉండాలి? అయ్యో నాకంటే 10 years చిన్నవాడు ఇది తెలుసుకుంటున్నాడే, నేను 10 years పెద్దవాడినే అంటే వాడు నాతో సమానం అవ్వకుండా నేను ఎంత నేర్చుకోవాలి, ఎంత ధర్మంగా ఉండాలి, ఎంత జ్ఞానం కనుక్కోవాలి, నేర్చుకోవాలి అని మైండ్లో ఉంటే ఫాస్ట్గా డెవలప్ అవుతాం అని చెప్పుకుంటూ సర్వం శివ ఉమామహేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.